దేశం ఐదు ట్రిలియన్ డాలర్ల ఎకానమీ వైపు అడుగులు వేస్తోందని, రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నాటికి అభివృద్ధి పథంలో సాగుతుందని విశ్వాసం ఉందన్నారు RBI పూర్వ గవర్నర్ డాక్టర్ దువ్వూరి సుబ్బారావు. దేశ ఆర్థిక దిశ, వడ్డీ రేట్లు, రూపాయి విలువ, యువత భవిష్యత్తు వంటి అంశాలపై ఆయన ETV తో ప్రత్యేకంగా మాట్లాడారు. రూపాయి ఎప్పుడు కోలుకుంటుంది, వడ్డీ రేట్లు దిగొచ్చే అవకాశం ఉందా లేదా వంటి విషయాల గురించి వారి మాటల్లోనే విందాం.
ద్రవ్య విధానం నుంచి దేశ ఆర్థిక మార్గదర్శకత్వం వరకు ఒక దశలో భారతదేశ ఆర్థిక వ్యవస్థకు దిశానిర్దేశం చేసిన వ్యక్తి రిజర్వ్ బ్యాంక్ పూర్వ గవర్నర్ దువ్వూరి సుబ్బారావు గారు. సుబ్బారావు గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. మీరు గతంలో రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నాటికి భారతదేశం ఐదు బిలియన్ డాలర్ల ఈ ఎకానమీకి చేరుకుంటుందంటారు. ఇప్పుడు చూస్తే ఆ విధమైనటువంటి ప్రోగ్రెస్ కనిపిస్తుంది.
తప్పకుండా కనిపిస్తుందండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఆల్రెడీ అబౌట్ ఫోర్ నాలుగు ట్రిలియన్ల దాకా వెళ్ళిపోయాము. సో నాలుగు ట్రిలియన్ ఫైవ్ ట్రిలియన్కి వెళ్ళడం జరుగుతుంది. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది జరుగుతుందా, ఒక సంవత్సరం ముందు జరుగుతుందా తర్వాత జరుగుతుందా అన్నది క్వశ్చన్. కానీ తప్పకుండా ఫైవ్ ట్రిలియన్కి వెళ్తాం. వృద్ధి రేటు పెరిగినప్పుడు, ఎకానమీ పెరిగినప్పుడు ఆ పెరిగిన వల్ల దానివల్ల లాభాలు, దానివల్ల అడ్వాంటేజెస్ అన్నీ ప్రజలందరికీ వెళ్తున్నాయా కొంతమందికి వెళ్తున్నాయా అన్నది ముఖ్యం.
ఇప్పుడు దేశంలో చూస్తే ప్రైవేటు పెట్టుబడులు కొంతవరకు తగ్గినట్టు వాతావరణం అయితే కనిపిస్తుంది. అంటే అంతర్జాతీయ ప్రభావమా లేకపోతే మీ పరిశీలనలో ఏమనిపిస్తుంది?
మనకి లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ చూస్తూ ఉంటే అభివృద్ధి జరుగుతుంది కదా, వృద్ధి రేటు అది ముఖ్యంగా గవర్నమెంట్ ఎక్స్పెండిచర్ మూలంగా వస్తుంది, కొద్దిగా ఎక్స్పోర్ట్స్ మూలంగా వచ్చింది. సస్టైనబుల్ గ్రోత్ కావాలంటే ఇన్వెస్ట్మెంట్, ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ కావాలి. మీరు చెప్పినట్టు ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ అది పైకి రావట్లేదు, ఎంత కావాలంటే అంత. ఎందుకు రావట్లేదంటే ఇప్పటివరకే చాలా ఇన్వెస్ట్మెంట్ చేసి ఉంది, కెపాసిటీ యూటిలైజేషన్ ఇంకా పెరగలేదు, డిమాండ్ రాలేదు. ఆ డిమాండ్ వచ్చినప్పుడు ప్రైవేట్ ఇన్వెస్టర్స్ రెడీగా ఉన్నారు. బోత్ మన దేశం వాళ్ళు, విదేశాల ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ కూడా వస్తుంది. కానీ మనం వస్తుంది వస్తుందని చూస్తున్నాము, ఎంత తొందరగా వస్తే అంత మంచిది.
మరోవైపు చూస్తే అధిక వడ్డీ రేట్లు ఉన్నాయి, మరోవైపు పన్నుల భారం ఉంది. ఇవన్నీ చూస్తే కొంతవరకు ఈ భారం కనిపిస్తుంది. వచ్చే రెండు మూడు త్రైమాసికంలో వడ్డీ రేట్లు తగ్గే అవకాశం ఉందనుకోవచ్చు.
అది నేను రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ కారండి ఇప్పుడు, అంచేత నేను చెప్పలేను. కానీ చూస్తూ ఉంటే రిజర్వ్ బ్యాంక్కి రెండు రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. ఇన్ఫ్లేషన్ తగ్గించడం, స్టేబుల్గా ఉంచడం, గ్రోత్ పెంచడం. ఇప్పుడు చూస్తే ఇన్ఫ్లేషన్ ఏమో మొన్న point two five percent lowest in several years. Reserve Bank repo rate ఏమో ఫైవ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్, అంటే real rate is four point five five percent, కొంచెం హైగానే ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ ఇంకో పక్కన చూస్తే గ్రోత్ మామూలు స్టేబుల్గానే ఉంది, యాక్సిలరేట్ అవుతుంది, six point eight seven percent అంటున్నారు. రూపీ ఎక్స్చేంజ్ రేట్ స్టేబుల్గా ఉంది. సో రిజర్వ్ బ్యాంక్ ఇది ఎక్సలెంట్ ఆపర్చునిటీ కదా, ఇన్ఫ్లేషన్ త తక్కువగా ఉంది, గ్రోత్ని పెంచడానికి మనం ఇంట్రెస్ట్ రేట్ తగ్గిస్తే మంచిది కదా అని చాలామంది అనుకుంటారు. కానీ అంత సింపుల్ కాదండి. ఎందుకంటే రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ గారు చెప్పారు, లాస్ట్ వన్ ఆర్ వన్ ఇయర్లో ఏవైతే ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గించారో ఆ ట్రాన్స్మిషన్ జరిగిందా లేదా.
రెండవదేమో in they lot of global uncertainty, tariffs ఉన్నాయి. ఆ టారిఫ్స్ మూలంగా మన గ్రోత్ రేట్, మన ఇన్ఫ్లేషన్, మన ఎక్స్చేంజ్ రేట్ అవన్నీ ఇంపాక్ట్ అవుతాయి. ఇవన్నీ చూసుకోవాలి. అంచేత ఇదేదో ఓపెన్ అండ్ షట్ కేసు కాదు, ఆలోచించి చేయవలసింది. ఇప్పుడు ఇంట్రెస్ట్ రేట్ బైండింగ్ కన్స్ట్రెయింట్ ఇందాక నేను చెప్పాను కదా, ఇప్పుడు ఇంట్రెస్ట్ రేట్ తగ్గిస్తే ఏదో ఇన్వెస్ట్మెంట్ వచ్చేస్తుందన్న మాట కాదు కదా. Interest rate is not the binding constraint. అది ఆర్బీఐ వాళ్ళు తగ్గించడం ఎక్కించడం ఏదో చేస్తారు, కానీ it is not as clear cut as many people think.
డాలర్తో పోలిస్తే రూపాయి కొంచెం ఆందోళనకరంగానే ఉంది. ఈ పరిస్థితిలో ఏమైనా మార్పు వస్తుందా?
ఆందోళనకరంగా ఏం లేదండి. నేను అనుకోవడం డాలర్తో పోలిస్తే రూపాయి ఆందోళనకరంగా లేదు. ఎందుకంటే డాలర్ గత కొంతకాలంలో కొంచెం తగ్గింది, రూపాయి కూడా కొంచెం విలువ పడుతూ ఉంది. ఎందుకంటే ప్రపంచంలో మిగిలిన కరెన్సీస్ ఏమో విత్ విసాబీ డాలర్ కొంచెం అప్రిషియేట్ అవుతున్నాయి. ఇండియాలో మటుకు మన ఎక్స్చేంజ్ రేట్ కొంచెం with vis-a-vis weakening dollar it is slightly weaker, but that is not a matter for concern because exchange rate మన కరెంట్ అకౌంట్ డెఫిసిట్ని బట్టి, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ని బట్టి, తర్వాత ఫారెన్ క్యాపిటల్, ఫారెన్ లోన్స్ కానీ ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ దాన్ని బట్టి ఉంటుంది. సో కొంత ఇటు అటు వీక్ అవడం అనేది ఆందోళనకరం అని నేను అనుకోను. అలా మూవ్ ఫ్రీ మూవ్మెంట్ జరుగుతూ ఉంటే మంచిది.
అంటే యువతకి ఉద్యోగాలు వస్తున్నాయి కానీ క్వాలిటీ లేదు అనే పరిస్థితి ఉంది సార్. దీంట్లో పాలసీలో ఏమైనా మార్పులు చేయాల్సిన అవసరం ఉంది?
చాలా చేయాలండి. ఎందుకంటే మనం చా గత ఇప్పుడు ఏదో ఫాస్టెస్ట్ గ్రోయింగ్ లార్జ్ ఎకానమీ అంటున్నాము, six point eight to seven percent అంటున్నాము. ఇప్పుడు two twenty two thousand forty సెవెన్కి వికసిత్ భారత్ అవ్వాలంటే growth rate seven point five eight percent అవ్వాలి. కానీ ఇందాక నేను మీ మొట్టమొదటి ప్రశ్నకి చెప్పాను, గ్రోత్ రేట్ పెంచడమే కాదు, దానివల్ల వచ్చిన ఫలితాలు అందరికీ అందాలి. ఆ అందాలంటే ఉద్యోగాలు రావాలి, మీరు అన్నట్టు క్వాలిటీ ఉద్యోగాలు రావాలి. So job creation is a top priority.
ఇది దువ్వూరి సుబ్బారావు గారి అభిప్రాయం. విజయవాడ నుంచి కెమెరామెన్ ఎం శ్రీమన్నారాయణతో శ్రీనివాస్ మోహన్, ETV news.